వేద పండితుల ఆశీర్వచనతోటి
ఎవరు పెడతారు అలా పెడతారు
చిత్రాడ దగ్గర దగ్గర పిఠాపురం నియోజకవర్గంలో జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమానికి ఈరోజు పనులు శ్రీకారం జరగడం జరిగి చేశాం. చాలా అద్భుతంగా ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించే విధంగా ప్రత్యేకంగా మా మా వీర మహిళలు, మా స్థానిక నాయకులు, పిఠాపురం సంబంధించిన నాయకులు అందరితో కలిసి ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించుకున్నాం. ఈ పద్నాలుగు రోజులు కూడా పనులు సజావుగా జరగాలని, ప్రజలందరూ కూడా ఈ బహిరంగ సభలో పాల్గొనే విధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కల్యాణ్ గారు చేస్తున్న ఈ ప్రయత్నానికి, ఆయన కష్టపడి చేసిన ఈ ప్రయాణానికి అందరూ ఆశీర్వచనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ విజయం ప్రజల కోసం, వాళ్ళు కష్టపడి ఏ విధంగా మమ్మల్ని నిలబెట్టారో దాన్ని ఈ సందర్భంగా ఈ సభ ద్వారా మేము కూడా మరొకసారి ప్రజలకు అంకిత భావంతో పనిచేసుకుని ముందుకెళ్లే విధంగా కూటమి ప్రభుత్వంలో ఒక బాధ్యతగా ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా జనసేన పార్టీ నుంచి మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మా నాయకులు పవన్ కల్యాణ్ గారి నాయకత్వంలో పద్నాలుగవ తారీఖున జరగబోయే ఆవిర్భావ దినోత్సవాన్ని అద్భుతమైన కార్యక్రమంగా రాష్ట్ర ప్రజలకు అంకితం చేసే విధంగా మేము ముందుకెళ్తున్నాం. వేద పండితుల ఆశీర్వచనతోటి
ఎవరు పెడతారు అలా పెడతారు.
చిత్రాడ దగ్గర దగ్గర పిఠాపురం నియోజకవర్గంలో జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమానికి ఈరోజు పనులు శ్రీకారం జరగడం జరిగి చేశాం. చాలా అద్భుతంగా ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించే విధంగా ప్రత్యేకంగా మా మా వీర మహిళలు, మా స్థానిక నాయకులు, పిఠాపురం సంబంధించిన నాయకులు అందరితో కలిసి ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించుకున్నాం. ఈ పద్నాలుగు రోజులు కూడా పనులు సజావుగా జరగాలని, ప్రజలందరూ కూడా ఈ బహిరంగ సభలో పాల్గొనే విధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కల్యాణ్ గారు చేస్తున్న ఈ ప్రయత్నానికి, ఆయన కష్టపడి చేసిన ఈ ప్రయాణానికి అందరూ ఆశీర్వచనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ విజయం ప్రజల కోసం, వాళ్ళు కష్టపడి ఏ విధంగా మమ్మల్ని నిలబెట్టారో దాన్ని ఈ సందర్భంగా ఈ సభ ద్వారా మేము కూడా మరొకసారి ప్రజలకు అంకిత భావంతో పనిచేసుకుని ముందుకెళ్లే విధంగా కూటమి ప్రభుత్వంలో ఒక బాధ్యతగా ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా జనసేన పార్టీ నుంచి మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మా నాయకులు పవన్ కల్యాణ్ గారి నాయకత్వంలో పద్నాలుగవ తారీఖున జరగబోయే ఆవిర్భావ దినోత్సవాన్ని అద్భుతమైన కార్యక్రమంగా రాష్ట్ర ప్రజలకు అంకితం చేసే విధంగా మేము ముందుకెళ్తున్నాం.